తిరుపతిలో సుధీర్ రష్మిల పెళ్లిపై క్లారిటీ ఇచ్చారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇద్దరు కలిసి పెళ్లి చేసుకోబోతున్నారు అంటే మాత్రం ఎంత సంతోషంగా ఉన్నారో ప్రేక్షకులైతే. అయితే దీనిపై చాలా చాలా క్లారిటీ ఇస్తూ మాట్లాడుకొచ్చారట రష్మి. నాకు సుధీర్ అంటే చాలా చాలా ఇష్టం. తనను వదిలిపెట్టి నేను ఉండలేను. తను లేని లైఫ్ నేనైతే అస్సలు ఊహించుకోలేను. తను లేని జీవితం నాకు అక్కర్లేదు అంటూ కూడా ఎన్నో సందర్భాలలో ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా మాట్లాడుకొచ్చింది రష్మి. అయితే తన మనసులో మాట ఇలా బహిరంగంగా మాత్రమే మాట్లాడింది కానీ ఏ రోజు కూడా సుధీర్తో తాను చెప్పినట్లుగా అయితే వార్తలు అయితే వినిపించలేదు. ఎట్టకేలకి మరి తను ఓపెన్ కాబోతుందనే వార్తలు వినిపించాయి. సుధీర్ ఒప్పుకుంటే మాత్రం నేను అస్సలు వదిలిపెట్టను, ఇద్దరం కలిసి ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాం. సుధీర్ వదిలిపెట్టినా నేను వదిలిపెట్టను, తను నీడలా వెంటాడుతాను, తను ఉంటేనే నా జీవితం బాగుంటుందని నాకు ఎప్పుడో అర్థమైపోయింది. కాబట్టి సుధీర్తోనే నా పెళ్ళి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట. మరి దీనిపై ఎంత మాత్రం నిజముందో తెలియదు కానీ వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం, అది తిరుపతిలో చేసుకుంటామా ఎక్కడ చేసుకుంటామా అనేది ఇంకా అయితే క్లారిటీ లేదు. కానీ మొత్తానికైతే ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం అంటూ కూడా మీడియా ముందుకు వచ్చి మాట్లాడారట రష్మి.